పుష్కరం అనేది నదులను పూజించడానికి అంకితం చేయబడిన భారతీయ పండుగ. ప్రతి పన్నెండు సంవత్సరాలకు ఒకసారి ఈ నదులలో ఒక్కొక్కటి పుష్కరాలకు వెళ్తాయి. గంగా, యమున, సరస్వతి, గోదావరి, సింధు, నర్మదా, కావేరి, కృష్ణ, తపతి, తుంగభద్ర, భీమా మరియు ప్రాణహిత. ఇలా ఒక్కొక్క నదులకి ఒక్కొక్క సంవత్సరంలో మనకి పుష్కరాలు జరుగుతూ ఉంటాయి. అయితే ఈ సంవత్సరం మే పదిహేను నుండి మే ఇరవై ఆరో తేదీ వరకు మనకి పుష్కరాలు జరుగుతున్నాయి. అవి కూడా సరస్వతీ నది పుష్కరాలు. మే పదిహేను నుండి మే ఇరవై ఆరు వరకు ఈ పుష్కరాలు జరుగుతున్నాయండి. మెయిన్గా అయితే ఉత్తరాఖండ్లో ఉన్న బద్రీనాథ్కి నాలుగు కిలోమీటర్ల దూరంలో ఉన్న మానా విలేజ్లో సరస్వతీ నది కనిపిస్తుంది అంటారు అక్కడ. అండ్ అలహాబాద్లో అంతర్వాహినిగా ఉంటుంది కాబట్టి త్రివేణి సంగమంలో అక్కడ కనిపిస్తుంది అంటారు. అండ్ మన తెలంగాణలోని జయశంకర్ భూపల్లి కాళేశ్వరం దగ్గర ఈ పుష్కరాలు జరుగుతున్నాయండి. మన ప్రాంతాలకి ఏది దగ్గరగా ఉంటే అక్కడికి వెళ్ళండి, పుష్కర స్నానం చేయండి. ఈ అవకాశాన్ని అందరూ వినియోగించుకోండి. మన వీడియో నచ్చితే ఖచ్చితంగా ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్తో షేర్ చేసుకోండి. ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తున్నట్లయితే మీ సపోర్ట్ని నాకు తెలియజేస్తూ సబ్స్క్రైబ్ చేసుకోండి.